కింద మనోళ్ళు
ఓకే, అది ఇది అయిపోయాక, ప్రెస్ మీట్ అయిపోయాక అది కూడా దిగుతుంది.
అందుకు చెప్పింది అది.
ఒక పాయింట్
వేస్తా వేస్తా.
బస్తా కొంచెం జరగాలి
చాలా
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
మన కెమెరా
ఈరోజు మీడియా మిత్రులందరినీ ఆ, ఇది ఒక ప్రాపర్టీ అఫెన్స్ మీద అప్డేట్ ఇవ్వడానికి అనేసి ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఆ, మనకి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఒక ఇంపార్టెంట్ టాస్క్ చేశాము.
అడిగి పోయిందిరా.
అందులో five high end luxury vehicles ఇక్కడ నెల్లూరులో ఆ, దొరకడం జరిగింది. ఆ, వివరాల్లోకి వెళ్తే ఆ, ముగ్గురు ఉన్నారు, A one, A two, A three. వీళ్ళలో ఏ వన్ కీలక ముద్దాయి. ఇతను ఢిల్లీలో నుండి స్టోలెన్ వెహికల్స్ అవన్నీ ఆ, ఇటు సౌత్ తీసుకొచ్చి ఇక్కడ ఏ టూ అండ్ ఏ త్రీకి ఇవ్వటం జరిగింది. ఆ, వాళ్ళు ఆ, వాటికి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తయారు చేసి వాళ్ళని ఇక్కడ అమ్మకానికి, వాటిని ఇక్కడ అమ్మకానికి పెట్టారు.
వస్తుందా?
సో లైక్ వెహికల్స్ ఏవైతే forty forty five lakhs worth ఉన్నాయో వాటిని సెవెన్ ల్యాక్స్కి అట్లాగా ఇక్కడ అమ్మడానికి పెట్టేశారు.
పెడతారు
సో అది ఇన్ఫర్మేషన్ మనకు వస్తే దాని మీద team, Dargamitta police station team and town D S P, incharge town D S P గారు విక్టర్ గారు కింద కింద ఉమ్, చాలా చాకచక్యంగా వాళ్ళని వెంటనే పట్టుకోవటం జరిగింది. ఈ కేసు విషయమై మన దగ్గర దర్గమిట్టాలో seven bar twenty six under three one seven clause two and three one eight clause four of B N S case register అయింది. అలానే ఆ, ఇంకొక four F I Rs Paschim Vihar West, outer Delhi district, then D B G Road, Central District of New Delhi, Nagpur లోని ఆ, మహారాష్ట్ర నాగ్పూర్లో యశోదా నగర్ పిఎస్లో ఒక ఎఫ్ఐఆర్ అండ్ హర్యానా స్టేట్లో ఒకటి క్రైమ్ బ్రాంచ్ కింద అదొకటి. సో మొత్తం ఫోర్ ఎఫ్ఐఆర్స్ ఢిల్లీ, హర్యానా అండ్ మహారాష్ట్రలో రిజిస్టర్ అయ్యడం జరిగింది. పోలీస్ స్టేట్ పోలీస్తో కూడా మనం కోఆర్డినేషన్లో ఉన్నాము. ఆ, ఇది ఒక నెట్వర్క్ గా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఆ నెట్వర్క్ అంతా బస్ట్ చేయడానికని we are working with them. So దాని మీద అప్డేట్ ఇవ్వడానికని మీ అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. So thank you.
Madam, ఇంకా ఏమైనా?
ఢిల్లీలో వెహికల్స్ ఇచ్చారు కానీ మనకెవరు కంప్లైంట్ ఇచ్చారు అంటే ఢిల్లీ అక్కడ ఎఫ్ఐఆర్ కట్టి మనకు పంపించారా లేదంటే ఎలా మనకు తెలిసింది?
మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇక్కడ సేల్ జరుగుతుంది వెహికల్స్ అని. దాన్ని బట్టి మనము ప్రొసీడ్ అయ్యి వీటిని పట్టుకోవడం జరిగింది.
ఇతని మీద పాత కేసులు ఏమన్నా
లేవండి, పాత కేసెస్ మనకి ఇప్పటిదాకా ఏమీ రాలేదు. మనం ఇంకా చూస్తున్నాం, వేరే అదర్ స్టేట్స్లో ఉన్నాయేమో చూస్తున్నాం. సో
సుమారు ఎంత ఉంటుంది సార్?
ఇది మొత్తం property worth one point two C R ఉంది, two crores, one point two crores worth of ఇది. సో డిఫరెంట్ కేసెస్లో ఇన్వాల్వ్డ్ వెహికల్స్.
యాడికి ముందుకు వెళ్ళిపోయారు.
ఇప్పుడు కాదు, మన మన ఆవులు వచ్చాయి.
Thank you. So ఇది కాకుండా జస్ట్ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా చెప్పేస్తాను.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సో నెల్లూరు జిల్లా ప్రజలందరికీ ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. నెక్స్ట్ ఈ వీక్ అంతా మనకి ఆ, ఆ, అన్ని పబ్లిక్ ప్లేసెస్ లో కానీ ట్రాఫిక్ పరంగా కానీ కాస్త రద్దీ ఎక్కువగా ఉంటుంది. అందరు ప్రజలు ఆ, తిరిగి ఇక్కడ ఇళ్ళకి వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్ తో సంతోషంగా ఫెస్టివల్ జరుపుకుంటారు. సో అదే క్రమంలో ఎవరైతే ఊళ్ళోకి వెళ్తున్నారో వాళ్ళు మన ఎల్హెచ్ఎంఎస్ ఫెసిలిటీ యూజ్ చేసుకొని అండ్ వాళ్ళ ఇంట్లో కాస్ట్లీ వస్తువులు అవి ఆ, ఉంచకుండా కొంచెం జాగ్రత్తగా they'll take care of their property అని మేము ఆశిస్తున్నాము. ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి ఎల్హెచ్ఎంఎస్ ద్వారా మనం మానిటరింగ్ చేస్తాము, అది చెప్పి వెళ్ళండి. మీ సీసీటీవీస్ కూడా అవి సరిగ్గా ఫిక్స్ చేసుకొని ఉంచుకోవటము, అవి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయా అదంతా చూసుకోవటం మనకి ముఖ్యము. అదే కాకుండా ట్రాఫిక్ రెగ్యులేషన్ అది ఇంపార్టెంట్. ఇటువంటి మంచి పండగ వాతావరణంలో ఎటువంటి అపశృతి అయినా కానీ ఎవరికి మంచిగా అనిపించదు. సో అందుకని ఆ, మనం ట్రాఫిక్ పరంగా మనం అన్ని రకాలుగా we are taking all precautions. మనం హైవేస్ లో కూడా టోల్ గేట్స్ దగ్గర కానీ డాబాస్ దగ్గర కానీ మనం ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్స్ గురించి రెగ్యులర్ గా చెప్పడం జరుగుతుంది ప్రజలందరికీ. ఆ, అలానే హెల్మెట్ లేకుండా వెళ్ళటం వల్ల చాలా ప్రాణాపాయం ఉంటుంది. సో అది కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నాం అందరినీ, అటు అలా వితౌట్ హెల్మెట్ డ్రైవింగ్ చేయొద్దు అండ్ మైనర్స్కి ఇవ్వద్దు. ఈ కైట్ ఫ్లయింగ్ అప్పుడు కూడా ఈ నైలాన్ మాంజా ఉంటుంది, అది it is better మనం వాడకుండా ఉండటము. దాని ద్వారా చాలా పక్షులకిను అండ్ చాలా హ్యూమన్స్ కి కూడా ఆ, ఇట్లా నెక్ తెగటం ఇట్లాంటివి అవుతున్నాయి. మనం నైలాన్ మాంజా సేల్ అనేది అసలు మన స్టేట్ లో అలౌడ్ లేదు. అవన్నీ కూడా ఉంటే ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి, మనం ఇది ఆ, జప్తు చేస్తాము. ఆ, అది ఆ, కాకుండా విలేజెస్ లో కూడా ఎటువంటి కాక్ ఫైటింగ్ కానీ గ్యాంబ్లింగ్ కానీ ఇవన్నీ జరుగుతుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. హైకోర్టు ఆర్డర్స్ ఉత్తర్వుల ప్రకారం మా senior officers and honourable C M sir ఆదేశాల ప్రకారం మనం ఆ, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా పండగ అంటే సాంప్రదాయబద్ధంగా చేసుకోవడానికని అందరూ సంతోషంగా సంక్రాంతిని చేసుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ సం- సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
Madam, దీంట్లో ఎంతమంది పాల్గొన్నారు కార్లు వాటిలో ఎంతమంది పాల్గొన్నారు?
ఎందులో అండి?
ముగ్గురు.
వాళ్ళు ఎంతమంది పాల్గొన్నారు?
ఆ, ఈ దొంగతనంలో, కార్ల దొంగతనంలో ఎంతమంది పాల్గొన్నారు?
మొత్తం మనకి ముగ్గురు ఉన్నారండి ముద్దాయి.
ముగ్గురు ఉన్నారు మేడం.
బట్ ఉన్నారు నెట్వర్క్ ఇంకా నార్త్ లో ఆ పోలీస్ వాళ్ళందరితో మనం కోఆర్డినేట్ చేస్తున్నాం. Thank you. Okay అండి.
దానికి సంబంధం.
అందరికీ.
మేడం.